అరే ఏం ఏం చేస్తున్నావా?
అయ్యా అయ్యా మీకే ఓటేస్తానయ్యా.
డబ్బులు ఇచ్చినావా?
మీకు అయ్యా అయ్యా మీకు మీకే మీ మీకే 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 ఓటేస్తానయ్యా.
అతను డబ్బులు ఇస్తే నాకు ఓటేస్తావురా? అరే సిగ్గు శరముడా, యువత మొత్తం యూత్ అంతా నిన్ను చూసి ఏం నేర్చుకున్నారా?
అయ్యా మీ మీ మా దేవుడయ్యా, మీకే ఓటేస్తానయ్యా.
చదువుకున్నావు కదరా, ఆగు, చదువుకున్నావు కదా, పైసలు తీసుకుంటావురా?
అయ్యా అవునయ్యా అయ్యా అయ్యా చదువుకున్నాయా?
ఆయన నీ అంత చదివిండారా?
లేదయ్యా లేదయ్యా
లేదు అనా. నువ్వు ఎన్నిసార్లు గెలిచినావే సర్పంచ్?
నాలుగు సార్లు
నాలుగు సార్లు గెలిచితే నీ ఊర్లో సీసీ రోడ్ అని ఉందారా?
లేదయ్యా లేదయ్యా లేదయ్యా.
మరి నీ ఊర్లో రోడ్డు గురించి రోడ్డు గురించి ఆలోచన చేయవారా?
అయ్యా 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 సారీ అయ్యా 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 సారీ అయ్యా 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 సారీ సారీ.
పైసలు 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 అడిగేవారా? పని చేస్తే పైసలు వస్తాయిరా.
అవునయ్యా అవునయ్యా.
ఎన్ని దినాలు నేను పైసలు తీసుకొని ఓట్లేసేది?
అయ్యా ఏం చేస్తాము, ఇచ్చి డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చాడు తీసుకున్నాను అయ్యా. అయ్యా అయ్యా క్షమించండి అయ్యా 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 అయ్యా.
మారు రే ఇప్పటికన్నా ఆగును, ఇప్పటికన్నా చదువుకున్నానికి ఓటేయి, అర్థమైందే? వీళ్ళకు ఓట్లేస్తే కత్తారించి కారం నాకినట్ల ఊరిని నాకి వాడేస్తారు, అర్థమైందే?
అర్థమైందయ్యా. అవునయ్యా మారానయ్యా మారాను అయ్యా.
ఇప్పటికన్నా మారురా. ఎన్ని దినాలు బే, ఎన్ని దినాలు ఎన్ని దినాలు ఇతనికి ఇస్తావు
ఎన్ని దినా చెప్పండి అయ్యా. నేను ఇచ్చాను
అధికారం? ఎన్ని దినాలు ఇస్తావురా సర్పంచ్?
సర్పంచా, ఏదో ఇచ్చానయ్యా.
ఆ ఇప్పటికన్నా ఆ మీ ఊర్లే మంచిగా మీ తోడుకొచ్చి ఏమన్నా సమస్యల గురించి పోరాడేటోళ్ళు ఉన్నారా?
అయ్యా
ఉన్నారా? మరి వాళ్ళకి వేయచ్చు కదరా.
అయ్యా
అంటే వాళ్ళు పైసలు ఇయ్యారా?
అవునయ్యా
చదువుకున్న వాళ్ళు కదా, పైసలు ఇయ్యరు.
అవునయ్యా.
ఆ ఇతనైతే భూములు ఎకరాలు ఎకరాలు ఇరవై ఎకరాలు ఉన్నాయి, ఈయన తెచ్చిస్తే పైసలు తీసుకొని ఇతను ఓటేస్తావు.
మరి ఏం చేయాలి మరి? అయ్యా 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 అయ్యా.
ఆపు.
సరే
ఇప్పటికన్నా మారి, ఇప్పటికన్నా మారి అంటే మారి సినిమా కాదు, మంచిగా మారి చదువుకున్న వాళ్ళకు ఓట్లేస్తే నీ ఊరు ఒక సింగపూర్ అవుతుంది, నీ ఊరు ఒక అమెరికా అవుతుంది.
మారి మారి మంచిగా మారి ఓట్లేస్తే సింగపూర్ అవుతుంది, అమెరికా అవుతుంది.
మీ ఊర్లో గడ్డి పరక కూడా కనబడకుండా మొత్తం సీసీ రోడ్లు వస్తాయిరా.
సీసీ రోడ్లు సీసీ రోడ్లు.
చదువుకుంటే ఆ చదువుకున్నాను ఓటేస్తే ఇతనికి మళ్ళీ ఒకసారి వేసి గెలిపించినావు అనుకో, ఏంలే మీ ఊరిని సత్యనాశ్ మొత్తం ఇట్లా ఇగో కంకర కంకర మొత్తం బీట్ లేపేస్తాడు.
అయ్యా అవునయ్యా అవునా అవునయ్యా
అర్థమైతే ఇప్పటికన్నా. అరే చూసినావారా ఎన్ని ఎకరాలు కాడిచ్చినావు?
ఇరవై ఎకరాలు ఇచ్చాం.
అది కాదు, నీకు సర్పంచ్ ఫస్ట్ అయినప్పుడు ఎన్ని ఎకరాలు ఉండే?
అప్పుడు రెండు మూడు ఉండే.
రెండు మూడు ఎకరాలు ఉన్నాయంట.
అవునయ్యా అయ్యా రెండు ఎకరాలు
సర్పంచ్ నీవు గెలిపియబట్టే నీవు చేసిన తాకట్లేకే ఇరవై ఎకరాలు గడిచిండు.
అయ్యా అవునా?
అర్థమైందా?
ఏంటయ్యా ఎన్ని పట్టు పడి చెప్పారు?
ఇప్పటికైనా ఎవరికి ఓటేస్తావు?
నాకు ఓటేను, మరి మీకు ఓటేస్తే అయ్యా బాబు ఎవరికైనా ఓటైపోయినా ఈ మన మన పెయింట్ సార్ గారికి ఓటేయాలా?
చదువుకున్న వాళ్ళకు, చెప్పాలకు. పెయింటింగ్ సార్ పెయింటింగ్ సార్ కాదు, నేను సర్పంచ్ నిలబడతా అన్నానా?
అవునయ్యా.
అన్న ఎప్పుడన్నా?
అయ్యా అయ్యా అన్నారయ్యా అన్నారయ్యా.
ఇప్పటికైనా చదువుకున్న వాళ్ళకు ఓటేయాలి అందరు.
ఇప్పుడు ఇప్పటికైనా చదువుకున్నకి చదువుకున్నకి ఓటు వేయండి అయ్యా.
ఏ నీవు నాడు నీ ఇరవై నీ ఇరవై ఎకరాలు నువ్వు తీసుకోపో.
అయ్యా చూడండి ఇప్పటికైనా మన అంజి గారు ఆ,
ఇప్పటికైనా ఈ ఈ వీడియో చేసింది ఎందుకంటే ఆ పైసలకు, కోటర్లకు, బీర్లకు, దాంట్లకు అమ్ముడ ఓకుర్రి.
ఆ, ఆ, ఆ.
ఇప్పటికన్నా చదువుకున్న వాళ్ళకు ఓటేది.
చదువు ఊర్లో సమస్యలకి ఆ,
ఊర్ల సమస్యల గురించి ఆగో ఆ మీకేమన్నా అయినప్పుడు మీ ఇంటికాడికి వచ్చి ఏమైందా అనేటోళ్ళకి ఓటేరి. ఇగో మీ తోటికి వచ్చి మీ సమస్య అడిగినప్పుడు ఓటేరి. యా ఊర్లల్లో సమస్యల కోసం ధర్నాలు చేసేటోళ్ళకి ఓటేరి. సమస్యల కోసం పోరాడేటోళ్ళకి ఓటేయండి. మీ ఇంట్లో ఎవరికైనా ఏమన్నా దవాఖానాలు పడితే వచ్చి పలకరించేటోళ్ళకి ఓటేరి. ఇంకోటి మీ ఊర్లో మంచిగా సీసీ రోడ్లు కానీ అవన్నీ వేసేటోళ్ళకు ఓట్లు వేయరు.
జై ఆంధ్రప్రదేశ్,
ఎన్ని దినాలు అమ్ముడు పోయేది?
జై ఆంధ్రప్రదేశ్.
ఎన్ని దినాలు పైసలకు అమ్ముడు పోతున్నారు. ఇట్లా నాకు తుండరాళ్ళు. ఫస్ట్ సర్పంచ్కి, అరే మీ ఊరు సర్పంచ్ ఫస్ట్ ఎలక్షన్లకు వచ్చేటప్పుడు ఎంత ఉండేరా భూమి?
అయ్యా ఆ, ఆ, ఆ. మొత్తం పాతిక ఎకరాలయ్యా. అయ్యా
ఇప్పుడు పాతిక ఎకరాలు రా, ముందు ఎన్ని ఉండే?
ముందు డెబ్బై ఎకరాలయ్యా. అయ్యా అయ్యా అయ్యా
దబ్బ దబ్బ అంట.
రెండు ఎకరాలు అని చెప్పిండు.
మొత్తం వంద రెండు రెండు ఎకరాలు రెండు రెండు ఎకరాలు.
అటువంటి రెండు ఎకరాలు ఉన్నదట. ఇప్పుడు కారు, బంగ్లా, ఇంకా ఇది ఏమిటి కొబ్బరి తోటలు, ఇంకోటి ఇరవై ఎకరాల భూమి అయింది.
ప్యాంటు ప్యాంటు చూడు ఎంత రిచ్.
అంటే ఆలోచన చేయరు.
ఫామ్ హౌస్, ఫామ్ హౌస్
ఇప్పటికన్నా మారుర్రా నాయన, ఇప్పటికన్నా మారుర్రి.
ప్యాంటు చూడు ఎంత రిచ్గా ఉంది.
అర్థమైందా? ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి కదా, మంచిగా ఒక స్టడీ పర్సన్ ని మంచిగా ఓటేసి గెలిపించుకుంటే మీ ఊరు అభివృద్ధి చెంది ఒక సింగపూర్ అవుతుంది.
నమ్మి జై ఆంధ్రప్రదేశ్.
జై హింద్, జై హింద్.
జై హింద్.